హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. G S T పెంచినా తగ్గించినా ఇబ్బంది పడుతూ ఉన్నారు కొంతమంది. అసలు వాళ్ళకి GST మీద కానీ లేదంటే GST స్లాబుల మీద కానీ ఇప్పుడు చేసినటువంటి సంస్కరణలు కానీ నచ్చలేదు. మనం ఏం చెప్తాం వాళ్ళకి? వాళ్ళకి నచ్చలేకపోతే అది ప్రభుత్వం యొక్క ప్రాబ్లమా? అంటే GSTని తీసుకొచ్చింది మోదీ ప్రభుత్వం, GSTని సంస్కరణలు చేసింది మోదీ ప్రభుత్వమే. అసలు GSTని ఎందుకు తీసుకొచ్చారు? పన్ను కట్టకుండా కోట్ల రూపాయలు ఎగవేస్తున్నారు వ్యాపారస్తులు, దానివల్ల ప్రభుత్వానికి నష్టం. దాంతోపాటు పదిహేడు రకాల కేంద్రం పన్నులు, పదమూడు రకాల రాష్ట్రం పన్నులు, లంచాలు విచ్చలవిడిగా నడిచేవి. చెక్ పోస్టుల దగ్గర లంచాలు వసూలు చేసేవి. రాష్ట్రానికి ఒక ధర ఉండేది, రాష్ట్రానికి ఒక ట్యాక్స్ కట్టాల్సి వచ్చేది. అలాంటి పరిస్థితులన్నింటినీ రూపుమాపుతూ GST అనే ఒక కొత్త విప్లవం తీసుకొచ్చింది కేంద్రం. నాలుగు స్లాబులు పెట్టారు, five percent, fourteen percent, eighteen percent, twenty eight. తద్వారా పన్నులు వసూలు చేస్తూ ఉంది. సుమారు సంవత్సరానికి లక్షన్నర కోట్ల రూపాయల పన్నులు వచ్చాయి. అలా దేశంలో ఉన్న ప్రజలు, వ్యాపారస్తులు అందరూ పన్నులు కడుతూ ఉంటే ప్రభుత్వానికి కొంతమేర ఊరట లభ్యం. సరే, ఇప్పటి వరకు పన్నులు కట్టారు కదా, గతంలో దాని మీద మనం మెరుగుగా వసూలు చేయగలిగాం, ఇప్పుడు జనానికి మరికొంత మేలు చేద్దాం అంటే ఒక డిసిప్లిన్ తీసుకొచ్చారు. గవర్నమెంట్ ఆదాయానికి గండి పడకుండా చేశారు. ప్రభుత్వం అప్పులు తేవాల్సిన అవసరం లేకుండా చేశారు. ఇక్కడున్నటువంటి నేతలు, ఇక్కడున్నటువంటి వ్యాపారస్తులు, ఇక్కడున్నటువంటి కొంతమంది బిజినెస్ మ్యాన్లు పన్ను కట్టకుండా ఎగ్గొడితే దేశం ఎంత ఆర్థికంగా నష్టపోతుంది. హత్యా నేరం కంటే ఆర్థిక నేరం పెద్దది మన దేశంలో. మరి అలాంటి ఆర్థిక నేరాలని తగ్గించింది కేంద్రం కదా, దీన్ని ఎందుకు ఒప్పుకోలేకపోతున్నారు కొంతమంది వ్యక్తులు? GSTకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. అయితే ప్రభుత్వం చేసినటువంటి GST సంస్కరణలు వ్యతిరేకంగా మాట్లాడే వ్యక్తులు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నాలుగు స్లాబులు పెట్టి కొంతవరకు పన్నులు వసూలు చేసి ప్రభుత్వానికి కొంత ఆదాయం వచ్చింది, జనాలకి కొంత వెసులుబాటు ఇద్దాం, ఎగ్జామ్షన్ చేద్దాం అని చెప్పి నాలుగు స్లాబుల్ని రెండు స్లాబులు చేశారు. నిత్యావసర వస్తువులు కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ, హోమ్ నీడ్స్ కానీ ఇటువంటి వాటి మీద తగ్గించారు. ఎందుకు? జనాల మీద ఎక్కువ భారం పడకూడదు, పన్ను కట్టడానికి దేశ ప్రజలు ప్రజలు ఇష్టపడ్డారు. దొంగదారిన వస్తువులు కొనుక్కోవట్లేదు, లేదా ఒక వస్తువు అనేక రాష్ట్రాల్లో వేరే ధరతో నడుస్తుంది, ఒక్కో రాష్ట్రానికి ఒక్కో ధర ఉంది, కేంద్రంలో పన్నులు, రాష్ట్రంలో పన్నులు, భారం పడుతుందని ఒక ఉద్దేశం అయితే ప్రజల మీద పన్ను ఎగ్గొడుతున్నారనేది మరొక ఉద్దేశం. ఆ రెండింటిని సవరించడానికి GST. నచ్చనటువంటి వ్యక్తులు చేసేటువంటి ప్రాపగాండ ఏంటంటే, అసలు GST ఎందుకు తీసుకొచ్చారు, మళ్ళీ GSTలో సంస్కరణలు ఎందుకు చేశారు అని మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళకి మనం చెప్పలేము, ఎందుకంటే వాళ్ళకి దేశంలో ఉన్నటువంటి బిజినెస్ మ్యాన్లు, వ్యాపారస్తులు, ప్రజలు పన్ను కట్టకుండా ఎగ్గొట్టి ప్రభుత్వ ఖజానాకి గండిపెట్టి ఆర్థికంగా ప్రభుత్వం వెనకబడి గవర్నమెంట్ దిగిపోవాలి, ఇంకొక గవర్నమెంట్ ఎక్కాలి, జనాలను పీడించాలి. దాంతోపాటు ఇప్పుడు వ్యతిరేకిస్తున్నటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పెద్ద పెద్ద బడా బిజినెస్ మ్యాన్లు, వాళ్ళ బినామీల పేర్ల మీద కూడా బిజినెస్లు ఉంటాయి. ఆ బిజినెస్లకి ప్రభుత్వానికి పన్ను కట్టాలనే ఉద్దేశంతో కూడా ఈ GST మీద కూడా బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇంకా లోతుగా మనం మాట్లాడుకోవాలనుకుంటే GST వచ్చిన తర్వాతే దేశ ఆదాయం పెరిగి ప్రగతి బాటలో నడవడానికి అది ఒక పాయింట్ హెల్ప్ చేసిందని చెప్పుకోవచ్చు. అలాంటి GSTని వ్యతిరేకిస్తున్న వ్యక్తులు దేశాన్ని వ్యతిరేకిస్తున్నట్టే. వాళ్ళు GSTని ఒక్కదాన్నే వ్యతిరేకిస్తున్నారంటే కాదు, మోదీ గారు తెచ్చినటువంటి సంస్కరణలు ప్రతిదాన్ని వ్యతిరేకిస్తారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేయడం కానీ, వక్ఫ్ బోర్డు బిల్లులో సవరణలు చేయడం కానీ, నోట్ల రద్దు చేయడం కానీ, అలాగే మొన్న ఐదు సంవత్సరాలు మించి శిక్ష పడే నేరం చేసిన వ్యక్తులు మంత్రి, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి పదవులకు అనర్హులని చెప్పి కొత్త చట్టం తేవాలని ప్రయత్నం చేయడం కానీ, ఇలా మోదీ గారు చేసేటువంటి కొత్త కొత్త సంస్కరణలు, జాతిలో విప్లవం తెచ్చే సంస్కరణలు, భారత్ని ప్రపంచ దేశాల్లో గొప్పగా నిలబెట్టే సంస్కరణలు కొంతమందికి నచ్చలేదు. ఆ నచ్చని వ్యక్తుల గురించి మనం మాట్లాడుకునే కన్నా సంతోషంగా ఆహ్వానిస్తున్నటువంటి నూట యాభై కోట్ల జనాభా గురించి మాట్లాడుకోవటమే మంచిది. ప్రజలకి మోదీ గారి పరిపాలన నచ్చింది, అందుకని ఆయన్నే ఏకదాటిగా గెలిపించుకుంటున్నారు. నచ్చని రోజు దింపుతారు, అది వేరే విషయం. ఇంకొక నాయకుడు మాకు మంచి చేస్తాడనిపిస్తే గెలిపిస్తాం, ఈ నాయకుడు మంచి చేస్తాడని నమ్మకం ఉంది, అందుకే గెలిపించాం, మూడోసారిగా అది ముప్పై సార్లు గెలిపిస్తాం అనే ఉద్దేశంతో ప్రజలైతే ఉన్నారు. ప్రజలను రెచ్చగొట్టి GST మీద కూడా తప్పుడు ప్రచారం చేస్తున్న వ్యక్తుల గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.